హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట జాతర. ఇంకా జాతర గురించి అందరికీ తెలిసిన విషయమే, ఎంత బాగుంటుందో జాతర. చిన్నప్పటి నుంచి మనం జాతరకి వెళ్తూనే ఉన్నాము. అమ్మ వాళ్ళతోటి, అమ్మమ్మ వాళ్ళతోటి, నానమ్మలతోటి. ఇంకా అక్కడ మనం కూడా జాతరలో మారాం చేసి ఉండే ఉంటాము. ఎందుకంటే అది కావాలి ఇది కావాలి అనేసి. ఇప్పుడు మనకి మన పిల్లలు మారాం చేస్తున్నారు కదా ఈ జాతరలలో. ఇంకా ఈ జాతరలు ఇలా కొనసాగిస్తున్నారంటే నాకైతే చాలా నచ్చుతుందన్నమాట. ఎందుకంటే మనకి చీప్ అండ్ బెస్ట్లో అన్నీ కూడా మనకి కావాల్సిన ఐటమ్స్ లభిస్తూ ఉంటాయి. ఇక్కడ మీరు చూసేది మహంకాళి అమ్మవారి గుడి అన్నమాట. ఈ గుడి చుట్టూ కూడా జాతర కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా ఈ జాతరలో వెండర్స్ అంటే చిన్న చిన్న ఉపాధి పొందుతూ ఉంటారు కదా. అంటే షాప్స్లో కొన్ని కొన్ని ఐటమ్స్ పెట్టుకొని అమ్ముకొని వాటితోటి ధనం పొంది ఇంకా వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళైతే చాలా బాగా వస్తుంటారు. అందుకే నాకు బాగా నచ్చుతుంది అనమాట వాళ్ళ దగ్గర కొనడం కానీ మంచిగా అనిపిస్తుంది వాళ్ళ దగ్గర. అంటే చిన్న చిన్న ఏవైనా వస్తువులే కావచ్చు, బట్ మనకి ఉపయోగం ఉంటాయి. అలాగే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది. అలాగే వాళ్ళకు కూడా ఉపాధి లభిస్తుంది అన్న ఆనందం అయితే నాకు వస్తుందన్నమాట ఇలా జాతరలో కొనడము.
మాస్క్ ఏం చేస్తావు?
భయపెట్టాడు. అదిగో ఒక రోజు అయితే అన్న భయపడ్డాడు నిజంగానే. పిండి పూసుకుంటే.
ఇంకా రకరకాల మాస్కులు చూసారా ఎంత బాగున్నాయో. చిన్న చిన్న ఆనందం పొందొచ్చు కదా ఇలాంటివన్నీ కొంటుంటే. అలాగే ఇక్కడ చూడండి, చూస్తేనే నాకైతే కళ్ళైతే తిరిగిపోతున్నాయి, ఎంత స్పీడ్లో తిరుగుతుర్రో. ఇక ఈ బుడ్డోళ్ళు చూడుర్రి, జీప్లు అయితే మస్తు గోల్ గోల్గా తిరుగుతుర్రు ముసిముసి నవ్వుకుంటా. ఇక గట్లనే గీడ రంగురంగుల గాజులు కూడా ఉన్నాయి చూడముచ్చటగా. ఇక గీసెల్లో చూడుర్రి, బుగ్గ అయితే మస్తు పెద్దగా ఊపాలని అయితే కోషిస్ అయితే చేస్తుంది, పువ్వు మాదిరిగా ఊపుతందుకు. ఇక ఈడ ఏరోప్లేన్లు కూడా ఉన్నాయి. ఏరోప్లేన్లు అయితే ఎక్కి ముద్దుగా పైన అయితే ఎగురుతున్నామన్న ఫీల్ అయితే ఉన్నారు ఈ బుడ్డోళ్ళు. మస్తు గోల్ గోల్గా తిరుగుతుంది ఇది కూడా. అయ్యో మనం చేపలు తింటామే అనుకుంటే వీళ్ళు చేపలలో ఎక్కి కూర్చొని తిరుగుతురు కూడా ఇట్లా గోల్ గోల్గా. ఇక ఏవైతేనేంది పిల్లల సరదా కోసం అయితే మస్తు అయితే మస్తు ఇట్లా ఆట బొమ్మలు అయితే పెట్టి పిల్లలను అయితే మురిపిస్తుర్రు. గట్లనే ఈడ బైకులు కూడా ఉన్నాయి. పిల్లలు ఇష్టంగా దాని మీద ఎక్కి కూడా బండ్లు నడిపిస్తుర్రు బుర్రుమని. ఇక ఈడ చూడుర్రి పొగ ఎట్లా వస్తుందో, పొగ మంచులకెళ్ళి వస్తున్నామేమో అన్నట్టు అనిపిస్తుంది కదా. కాదు, నోట్లకెళ్ళి అయితే ఇట్లా పొగ వస్తుంది. తిన్నా కొద్దీ పొగ అయితే ఇట్లా బయటకు అయితే వస్తుంది నోట్లకెళ్ళి. ఎవరన్నా దూరంకెళ్ళి చూస్తే అయ్యో ఈ చిన్నపిల్లలు బీడీలు కాలుస్తురా సిగరెట్ కాలుస్తురా అన్నట్టే పొగ వస్తుంది కదా. ఇక ఇవైతే స్మోక్ బిస్కెట్స్ అంట. తిన్నా కొద్దీ ఇట్లా నోట్లకెళ్ళి అయితే పొగ వస్తుంది. 50 రూపాయలు అంటే ఇది. అందులో ఎన్నో లేవన్నమాట. ఒక 4 బిస్కెట్లు ఇచ్చి 50 రూపాయలు తీసుకుండు. ఇక పొగ వస్తుంది చెవులకెళ్ళి ముక్కులకెళ్ళి అని చెప్పిండు, కానీ నుట్టి నోట్లకెళ్ళి వస్తుంది చూసిరా. ముక్కులకెళ్ళి ఏమైతే వస్తలేదు, కానీ నోట్లకెళ్ళి అయితే జస్ట్ అదొక బయట తినంగానే వచ్చింది అంతే, ఎక్కువైతే ఏం రాలేదు. స్మోక్ బిస్కెట్ అయినా అయితే 50 రూపాయలు అయితే తీసుకురు. నాకేం పెద్దగా నచ్చలేదు, డబ్బులు వేస్ట్ అనిపించింది దీని విషయంలో అయితే. ఒక వేఫర్ బిస్కెట్ని 4 ముక్కలు దించి దానికి స్మోక్ ఎఫెక్ట్ ఇచ్చి ఇచ్చిర్రు అంతే.
చాయ్ జాలి ఎంత అది? ఎంత గేమ్ ఎంత?
50, 50, 50, 50 రూపాయలు.
50 రూపీస్ గేమ్ చాయ్ జాలి. పీచు మిఠాయి ఓపెన్ చేయి.
ఇచ్చినామని.
ఇచ్చిన మనీ ఇచ్చిన. వావ్, తీసుకో. ఈ పీచు మిఠాయిని మేమైతే చిన్నగా ఉన్నప్పుడు బుడ్డికే బాలని మరీ కొనుక్కొని తినేవాళ్ళం అనమాట. అంటే ముసలమ్మ జుట్టు అనేసి. మీరేమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక ఇక్కడ ఈ అన్న వచ్చేసి తుపాకి పట్టుకొని గురుజూసి అయితే బుగ్గైతే వలగొట్టిండు. మస్తు కొట్టినావు అన్న, సూపర్. అమ్మో ఆల్ the best, గట్టే పట్టుకో.
వాహనదారులకు విజ్ఞప్తి, దయచేసి రోడ్డు పైన వాహనాలు నిలపరాదు.
ఇక ఈ డైనోసార్ రైడ్ అంట. ఈ డైనోసార్లో ఇట్లయితే కూర్చొని పిల్లలు పెద్దలు అందరూ అయితే ఆనందంగా కూర్చొని చక్కర అయితే కొడుతుర్రు. ఇక ఇది వచ్చేసి రైలు బండి లాగానే అనిపించింది నాకేం పెద్దగా ఇంట్రెస్ట్ అయితే అనిపించలే. ఇది ఒక 6 రౌండ్లకి 100 రూపాయలు అంట. ఇక చిన్న చిన్న ఇట్లాంటివి అన్నీ పెట్టి పిల్లలకైతే సరదా పరుస్తుర్రు, వాళ్ళు కూడా ఉపాధి పొందుతుర్రు. అంటే ఈ జాతర పెట్టిన వాళ్ళంతా కూడా ఇక్కడే స్టే చేశారనమాట, టెంట్లు వేసుకొని. ఇంకా ఇక్కడే ఈ జాతర సంబంధించిన ఉయ్యాలలు కానీ ఇట్లాంటివన్నీ కూడా పరిక్రమాలు వాళ్ళ తీసుకొచ్చి అరేంజ్ చేశారనమాట. చూడండి ఇక్కడ సర్కిల్ వేశారు కదా, ఈ సర్కిల్ మధ్యలోనే వాళ్ళు టెంట్ వేసుకొని ఉంటున్నారనమాట. ఇంకా పిల్లలు పెద్దలు అందరు కూడా ఇక్కడే ఉంటారని అనుకుంటున్నాను నేనైతే. అంటే ఆ టెంట్లోనే అంటే ఒక 10-15 డేస్ ఇక్కడే ఉండి వాళ్ళు ఇలా అరేంజ్మెంట్స్ చేస్తారేమో అనిపించింది. ఇంకా జనాలు చూడండి ఎంత జనాలు ఉన్నారో, పిల్లలే జనసంఖ్యనే ఎక్కువ ఉంది. ఇంకా అలాగే పేరెంట్స్ కూడా ఇంకా పిల్లలకి ఇష్టమైనవన్నీ ఇక్కడ ఉన్నప్పుడు ఇంకా పిల్లల ఎంటర్టైన్మెంట్ కోసం ఇంకా పెద్దవాళ్ళు కంపల్సరీగా రావాల్సిందే కదా. ఇంకా వాళ్ళు వస్తేనే కదా ఇలా సేఫ్టీ మెజర్స్ కూడా ఉంటాయి. సేఫ్టీ తీసుకోవడం, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ చూడండి, మేమైతే మగధీర రేంజ్లో హీరో హీరోయిన్ లాగా, అంటే కాజల్ అగ్రవాల్ అలాగే రామ్ చరణ్ లాగా హ్యాండ్స్ టచ్ అయితే ఇస్తూ ఉన్నామన్నమాట. ప్రతి రౌండ్కి ఒక హ్యాండ్ టచ్ అయితే అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి, రౌండ్ రౌండ్గా ఎలా తిరుగుతున్నారో. వీళ్ళు తిరుగుతుంటే నాకే కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. గిర్రున చక్కర వచ్చేసింది నాకు కూడా. మరి అందులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో మరి, తప్పకుండా వామిటింగ్స్ అయితే చేసే ఉంటారు. అట్లా గిర్రున తిరిగితే వామిటింగ్సే వస్తాయి కదా.
ఎట్లుంది ఫీలింగ్? బాగుందా? ఆగు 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 ఆగు. దా. బాగుందా?
బాగుంది.
చక్కెర వచ్చిందా? ఆ?
నచ్చింది.
జాతరకు వచ్చినాము, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఈడ జాన్వి.
ఇక జాతర అయితే ఉట్టిగా తిరగడము, కండ్ల ఆనందము, నేత్రానందమే పొందడం కాదండి, కడుపు ఆనందం కూడా పొందాలన్నమాట. మధ్య మధ్యలో ఇట్లా బ్రేకులు కూడా తీసుకుంటూ కనిపించినవి అన్నీ కొనుక్కొని తినడమే అన్నమాట. ఇట్లాంటివన్నీ కూడా.
నాకేమో చిన్నది, నీకేమో పెద్దది.
అవును.
ఇట్లుంటది.
అందరు ఐస్ క్రీమ్ లవర్స్ అట్లనే ఉంటారు.
చూసిర్రా ముచ్చట? పిల్లలకేమో పెద్ద ఐస్ క్రీమ్ అంట, పేరెంట్స్కి ఏమో చిన్న ఐస్ క్రీమ్ అంట. అంటే వాళ్ళే ఐస్ క్రీమ్ లవర్స్, మనం కాదు. ఐస్ క్రీమ్ లవర్స్ మనకి ఇప్పించేటోళ్ళ. మన పేరెంట్స్ గిట్లా అడగంగానే ఒక ముట్టకాయ అయితే నెత్తి మీదకి వెళ్ళి పడేది. ఇక కదా పడంగానే మనం సపోర్ట్ చేయక ఊకునేది. మన టైం గట్ల, వీళ్ళ టైం గిట్ల, పిల్లల ముచ్చట గట్లుంది ఇవాళ రేపు కాలం.
అన్న ఇది ఎంత? అన్న ఇది ఎంత? 1200 ఇది. ఇది లక్ష్మీహారం, లక్ష్మీహారం. 1200 ఇది లక్ష్మీహారం. కానీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. హారం. బాగుంది కదా?
ఎంత బాగున్నాయి కదా మోనాలిసా బీడ్స్, లక్ష్మీ అమ్మవారు లాకెట్తో సహా. అలాగే వెంకటేశ్వర స్వామి లక్ష్మీ అమ్మవారితో నల్లపూసల దండ చాలా బాగుంది. ఇంకా లక్ష్మీ హారము అలాగే బొట్టు హారం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి కదా కలెక్షన్స్. ఇక మన ఆడోళ్ళ సామ్రాజ్యం అయితే గిట్లయితే ఉంది, మస్తు ఉన్నదండి కలెక్షన్స్. ఇక రబ్బర్ బ్యాండ్ చూడండి, రంగు రంగుల రబ్బర్ బ్యాండ్లు చిన్న చిన్న జుట్టున్నలకి చాలా బాగున్నాయి. చిన్న పిల్లలకి చిన్న జుట్టు ఉంటుంది కదా, వాళ్ళకి వేయడానికి కూడా బాగుంటుంది. ఇంకా ఇది వచ్చేసి క్లైంబింగ్ అప్ క్లైంబింగ్ డౌన్, ఇది బాగుంది పిల్లలు ఎక్కడానికి. అలాగే పక్కకి జారుడు బండలాగా జారుడుగా ఉందన్నమాట. ఇదంతా కూడా క్లాత్ తోటి కుట్టినట్టున్నారు, చాలా స్పాంజిగా మెత్తగా చిన్న పిల్లలు కూడా ఎక్కే విధంగా క్లైంబింగ్ అప్ అన్నట్టుగా బాగుంది ఎక్కడానికి. అలాగే దిగడానికి జారుడులాగా. ఇది చూసారా, ఇలా జారాలన్నమాట. పిల్లలైతే బాగా సరదాగా ఎంజాయ్గా ఎక్కుతున్నారు. అలాగే జారడం కానీ అలా పడుకొని దొర్లుకుంటా కూర్చొని పడుకో అంటే ఎంజాయ్గా అన్నమాట. చాలా బాగుంది పిల్లలకి ఆడుకోవడానికి. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంట్లో పిల్లలు ఉండి ఉండి అంటే ఫోన్లకు అతుకుపోయి టీవీలకు అతుకుపోయి ఇలా ఎంటర్టైన్మెంట్గా కూడా చాలా బాగుందన్నమాట. ఇలాంటివన్నీ మనం చిన్ననాటి అప్పటి నుంచే ఆడాం, కానీ ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ తెలియదు. ఈ గేమ్స్ అన్నీ కూడా వాళ్ళకి తెలిసిందల్లా వీడియో గేమ్స్, ఫోన్లో గేమ్స్ ఇవే కదా. సో ఇలాంటి గేమ్స్ అన్నీ ఇలా జాతర రూపంలో ఇలా పెట్టేసి సరదాగా పిల్లల కోసము ఇలా మంచి మంచి అంటే ఇలా ఆడుకుంటే వాళ్ళకి దెబ్బలు కూడా తగలడం ప్రమాదం అట్లాంటివి ఏముండవు అన్నమాట. మనం పేరెంట్స్ అయితే ఎంబడి ఉండే ఉంటాము. అలాగే అక్కడ కేర్ కూడా చాలా బాగా తీసుకుంటున్నారు అనమాట పిల్లల కోసం. స్పాంజీగా ఉంది ఇదంతా కూడా, దెబ్బలు తగడే ప్రసక్తే లేదనమాట. చూసారా ఎంత కంఫర్ట్గా వాళ్ళు జారుతున్నారు, ఎక్కుతున్నారు, దొరుకుతున్నారు, పడుతున్నారు. చాలా కంఫర్ట్ ఫీల్ అయ్యారు పిల్లలైతే. ఇలాంటి జాతరలు ఇంకా కూడా ఇలాగే కొనసాగిస్తూ ఉండాలనేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి అసలు ఇవాళ రేపు ఆటలంటే ఏంటి, జాతరలు అంటే ఏంటి, ఫెస్టివల్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా తెలియకుండానే పోతున్నాయి. మనం ఎందుకంటే వెస్ట్రన్ కల్చర్లోకి వెళ్ళిపోతున్నాము. ఫారినర్స్ అలాంటి వాళ్ళే మన కల్చర్ని ఫాలో అవుతున్నారు. Indian culture great, Indian culture బాగుంది అనేసి వాళ్ళు మన కల్చర్ని ఫాలో అవుతే మనమేమో వాళ్ళ కల్చర్కి మారిపోతున్నాం అనమాట. ఇంకా మనం పాతకాలంలోనే ఉన్నామా? ఏదన్నా మనము చాదస్తాము అట్లాంటివి నానమ్మలు అమ్మమ్మలు చేస్తుంటే, ఏంటి నానమ్మ ఇంకా అంత చాదస్తాము, ఇంకా మూఢనమ్మకాలలో ఉన్నారు అంటే, కాదండి, నేనైతే నమ్ముతాను ఓల్డ్ is gold. పాతకాలం మనుషులు, పాతకాలం మాటలు, పాతకాలం ఇలాంటివి ట్రెడిషన్స్ అన్నీ కూడా మనం ఫాలో అవుతూనే మన రేపటి భవిష్యత్ పిల్లలకి అనేది తెలుస్తుంది. సో నేనైతే ఫాలో అవుతాను, ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు అనిపిస్తుంది నాకు అప్పుడప్పుడు.
ఇంకా ఇదొచ్చేసి మరో గేమ్ జంపింగ్ జపాన్. ఇందులో జస్ట్ మనం నిల్చుంటే జంప్ ఇలా చేసుకుంటుంటే అదొక ఫీల్ అన్నమాట, అదొక ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్ అంతే. సో ఇవన్నిటికీ కూడా టికెట్స్ పెట్టారనమాట. టికెట్స్ మనం కొనుక్కోవాలి. సో సమ్ రేంజ్ అంటే సమ్ అమౌంట్ అయితే పెట్టేశారు, ఇంత అని ఫిక్స్ అని పెట్టేశారు. టికెట్స్ కౌంటర్ పెట్టేశారు. ఇంకా మనం వెళ్ళి కౌంటర్ దగ్గర టికెట్స్ తీసుకోవడమే. ఇంకా ఇలా పిల్లలకి ఇస్తే వాళ్ళు ఎంజాయ్ అవ్వడమే అనమాట. సో ఇలా అయితే జంప్ చేసుకుంటూ ఇదొక ఎంజాయ్మెంట్ అనమాట. జస్ట్ జంపింగ్ జపాన్ అంతే, సింపుల్. చాలా బాగుంది ఇలా జంప్ చేసుకుంటూ. సో కోతులు గెంతినట్టే అనిపించింది నాకైతే. మంకీస్ గేమ్ అని కూడా అనుకోవచ్చేమో అనిపించింది నాకు. సో నేనైతే మంకీస్ జంపింగ్ అన్నట్టు <laughs> ఫీల్ అయ్యాను వాళ్ళని చూస్తుంటే.
జాను.
ఇదేమో మరొక అంటే జాయింట్ వీల్ లాంటిదే, క్రేడల్ వీల్ అనుకుంటా ఇది. క్రేడల్లో కూర్చున్నట్టుగా ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళు తిప్పుకుంటూ ఒక ఇద్దరు మనుషులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ హ్యాండ్ తోటే తిప్పుతున్నారు అనమాట. ఇలా రౌండ్ రౌండ్గా తిప్పడమే వీళ్ళని ఇలా కూర్చోబెట్టి. ఫస్ట్ అయితే కొంచెం స్లోగానే తిప్పారు, తర్వాత చాలా స్పీడ్లో తిప్పారు. పిల్లలైతే భయపడిపోయారు. ఎంత అందులో కూర్చున్నా కానీ రౌండ్ రౌండ్గా తిప్పేవారికి ఎవరికైనా కళ్ళు అంటే అలా తిరిగిపోతున్నాయి అనమాట. నాకే అక్కడ బయట నిల్చుంటే కళ్ళు అలా తిరిగిపోయాయి. ఏంటబ్బా ఇంత ఫాస్ట్గా తిప్పినా వీళ్ళకి ఏం అవ్వట్లేదా? కొంతమంది అయితే పిల్లలు అసలు భయపడట్లేదు. ఆ పిల్లలు అసలు వాళ్ళకి భయం అనేది లేదనమాట. అంత హాయిగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు, గోల గోల చేస్తున్నారు. అలాగే పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ కూడా అరుస్తున్నారు. అలాగే కొంతమంది పిల్లలు భయపడుతూ కూడా కేకలు వేస్తూ కూడా అరుస్తున్నారు అనమాట. సో ఇద్దరు అరిసే వారికి ఎవరు భయపడుతూ అరుస్తున్నారు, ఎవరు భయపడకుండా అరుస్తున్నారు ఏమీ అర్థం కావట్లేదు. ఇంకా ఒక అమ్మాయి అయితే ఏడ్చేసింది పాపం. వాళ్ళ పేరెంట్స్ ఎంత ఆపమన్నా వాళ్ళు ఆపట్లేదన్నమాట మధ్యలో. ఎందుకంటే అది అంత స్పీడ్లో తిరిగే వరకు సడన్గా ఆపేయడానికి ఉండదంట, వీలు అవ్వదంట. కానీ ఆ పాప మాత్రం చాలా ఏడ్చేసింది భయానికి. చూడండి ఆ స్టాండ్ పక్కకు ఉన్నది వాళ్ళ పేరెంట్స్ అన్నమాట, వాళ్ళే ఆపమంటున్నారు. ఇంకా ఇలా ఇద్దరు అయితే స్పీడ్ స్పీడ్గా తిప్పేశారనమాట. ఇంకా జాయింట్ వీల్ ఇంకా పెద్దగా ఉంటుంది, మరి అందులో ఉన్న మనుషులు ఏమవుతారో నాకైతే అర్థం కాలేదు. మరి ఇలాంటివి అయితే నాకు చాలా భయం అన్నమాట. నేనైతే చాలా దూరంగా ఉంటాను.
జాన్, గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. జాను చూడు, ఇటు చూడు, ఎట్లుంది?
బాగుంది.
తలకాయ తిరిగిందా?
బాగుంది, సెషన్ అవుతుంది.
బాగుందా?
ఏ.
ఆ?
వామిటింగ్ లెక్క అయింది.
భయం అనిపించిందా? వామిటింగ్ వచ్చిందా?
వామిటింగ్ లెక్క అయింది.
స్పీడ్గా తిప్పినప్పుడు ఎట్లా ఉండే?
ఏం కాదు.
భయమేలే? ఫుల్ చెమటా చెమటా, స్వెట్ వచ్చేసింది మొత్తం. Happy full enjoyed full? How much you enjoyed?
Vomiting అయింది.
చూసారా ఎలా ఉంది నీ ఫీలింగ్ అంటే వామిటింగ్ వస్తుంది, వామిటింగ్ వస్తుంది, ఇదే ఒకటే మాట చెప్తుంది. ఇంటికి వచ్చినాక కూడా అలా పడుకుండిపోయింది అనమాట. అలా తల తిరుగుతూనే ఉందంట. ఇలా ఈ జాతరలో ఇలా పోతరాజు విన్యాసాలు కూడా బాగానే చేస్తూ ఉంటాడు. ఇంకా పోతరాజు చుట్టూ కూడా ఇలా జనాలు అతనితో పాటు గుడి దగ్గరికి వెళ్తారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.